కోవూరు సర్కిల్ కార్యాలయాన్ని పరిశీలించిన నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల అనంతరం పోలీస్ స్టేషన్లోని పలు ఫైలు క్రైమ్ రేట్లను పరిశీలించారు. గట్టి రౌడీ షీటర్లపై గట్టిగా కండిషన్ పెట్టాలని ఆదేశించిన జిల్లా ఎస్పీ. స్టేషన్కు వచ్చే ప్రజల సమస్యలను ఓపికగా విని పరిష్కారాన్ని సూచించాలని నెల్లూరు జిల్లా ఎస్పీ గారు తెలిపారు.
Women can sit, that one because పెద్దగానే ఉంది కాబట్టి అది తీసేసుకున్నాం. కంట్రోల్ కూడా.
విలేజెస్ వరకు కొంతవరకు ఉన్నాయి.
ఓకే, ఇది
ఆ, ఇంకా స్కోప్ చాలా ఉంది మేడం దీనిలో చేయడం కోసం.
ఆ.
ఆ, ఇవి పోవు మేడం, పెద్దది.
ఏదైనా ప్రోగ్రామ్ అయితే మనం ఇక్కడ కంట్రోల్ రూమ్కి పెట్టుకోవడానికి అందరికీ.
ఆ, అంటే ఇక్కడ నుంచి చూసి మనం మేము జనరల్గా మేము ఇప్పుడు ఈ- ఈ traffic manage.
Some place where women can sit, that one because పెద్దగానే ఉంది కాబట్టి అది కంట్రోల్ కూడా.
మేడం ముఖేష్ జనరల్ షాట్లు లేవు. అన్నా సాయనా.
ఈరోజు ఆ, కోవూరు సర్కిల్ ఆఫీస్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ఆ, సిబ్బంది అంతా ఉన్నారు అండ్ ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్లీ రౌడీ షీటర్స్ మీద గట్టిగా ఉండటం ఉండమని చెప్పడం జరిగింది ఆఫీసర్స్కి. అండ్ ప్రజలందరితో ఆ, కొంచెం పేషెంట్గా మాట్లాడి ఆ, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాటిని రిజాల్వ్ చేయమని ఆ, చెప్పడం జరిగింది సిబ్బంది అందరికీ. ఆమ్, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఆబ్వియ- మన ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎప్పుడు తోడుగా ఉంటారు. Thank you.